అందరికీ నమస్కారం గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖనీ విని ఎరగని రీతిలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్షాలు సైతం పొగిడేంత మార్పులు పెను మార్పులు మార్పులు కాదు పెను మార్పులు తీసుకురావడం జరిగింది ఇక్కడ విద్య వైద్యం వైద్య విద్య ఈ మూడింటిలో సంచలనమైనటువంటి పెను సంచలనమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది అందులో భాగంగా వైద్య విద్య తీసుకుంటే వైద్యం గురించి తీసుకుంటే ఆరోగ్యశ్రీ ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఆనాడు దివంగత నేత శ్రీ ప్రీతమ నాయకుడు శ్రీ రాజ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి పద పేదరి పేదలు మధ్యతరగతి వాళ్ళు ఏ విధంగా ఆరోగ్యంతో అవుతూ ప్రైవేటు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోలేక ఇబ్బంది పడటం చూసి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రారంభించి దేశం మొత్తం రాష్ట్రం వైపు చూసే విధంగా అందరినీ ఆశ్చర్యపరిచాడు అదే బాటలో తండ్రికి మించిన తనయుడుల మన ప్రీతమ నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించి మొత్తం మూడు వేల ఆరు వందల యాభై జబ్బులకు ఆరోగ్యశ్రీల పరిధిలోకి తీసుకొచ్చి అంతేకాదు కరోనా సమయంలో కూడా కరోనాలో ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఆ లిమి లిమిటెడ్ ఉండడం వల్ల వాళ్ళు విధించే ఫీజులు భరించలేక పేదలు పడుతున్న బాధలు చూసి దేశంలో ఎక్కడా లేని విధంగా కరోనాని కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చి అదేవిధంగా ఆ టైంలో రెమ్డెసివీర్ అనే ఇంజెక్షన్ దాదాపు యాభై వేలు ఖర్చు అయ్యే రెమ్డెసివీర్ ఇంజక్షన్ని ఆరోగ్యశ్రీలోకి తీసుకొచ్చి పేదలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది ఆ కరోనాను ఆ విధంగా సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు కాబట్టే దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రప్రథమ స్థానంలో కరోనాని ఎదుర్కొన్న రాష్ట్రంగా నిలపబడింది అలాంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని కేవలం రెండు కారణాలైతే కనిపిస్తూ ఉన్నాయి చంద్రబాబు గారు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు అనేది ఒకటి ఆరోగ్యశ్రీ అనేది ఎన్ని ఇప్పుడు వాళ్ళు ఎన్ని పేర్లు మార్చుకున్నా కూడా ఇప్పుడు ఏదో ఎన్టీఆర్ వైద్య సేవ అని పెట్టుకున్నారు అంతకుముందు కూడా ఏదో పేరు పెట్టుకున్నారు ఎన్ని పేరు పెట్టుకున్నా కూడా దాని ప్రజలు మాత్రం పిలిచేది ఆరోగ్యశ్రీనే సో వీళ్ళు ఎంత చేసినా కూడా ఆ పేరు మాత్రం దాన్ని మనం అనేది ఈయన బాధ ఇంకోటి సంపద సృష్టి వాళ్ళ పార్టీ కోసం సంపద సృష్టి సో ఈ రెండు కారణాలు పెట్టుకొని ఈరోజు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేయడానికి మొన్న క్యాబినెట్ మీటింగ్లో ప్రణాళిక సిద్ధం చేశారు అందులో భాగంగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి బీమా అని చెప్పి కుటుంబానికి రెండు ఏదో అంకల్ గ్యారెడీ రెండు రెండున్నర లక్ష కుటుంబానికి రెండున్నర పైన అంతా ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ ట్రస్ట్ కింద అని చెప్పి అంకెల్ గారెడ్డి చూపించారు నిజంగా ఒక ఉదాహరణ చెప్తాను ఇప్పుడు ఏదన్నా ఒక పేద పేద రైతు కానీ ఎవరైనా ఆపదలో ఉండి సహాయం కోసం ఆ ఊరిలో ఉన్నటువంటి భూస్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా భూస్వామికి సహాయం చేయాలనిపిస్తే ఇదిగోరా నేనున్నాను నీకు నేను చూ నేను నీకు సహాయం చేస్తానని డైరెక్ట్గా అందిస్తాడు నిజంగా సహాయం చేయాలని మనసు ఉన్నటువంటి భూస్వామి అట్లా కాకుండా రే నేను వాడికి అప్పు ఇచ్చిన్నాను వాడి దగ్గరికి పోయి నేను చెప్తాను వాడి దగ్గర పోయి తీసుకో వాడి వాడు నాకు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి కుంటి సాకులు చెప్తా ఉన్నారంటే ఇది ఎగ్గొట్టేదానికి అని అర్థం వాడికే డబ్బులు లేక ఈయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఈయన పోయి అడిగితే డబ్బులు ఇస్తాడా అదా ఆ విధంగా ఉంది ఈ బీమా పథకం ఎందుకంటే ఇప్పుడు బీమా పథకం వా ఎందుకు పెడతారు వాళ్ళు వాళ్ళ లాభం కోసం ఫస్ట్ వాళ్ళు ఒక కంపెనీ పెట్టినారు ఇప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చి వాళ్ళు ఒక లాభం వాళ్ళ వాళ్ళ పక్కన లాభం వేసుకోవాలా నిన్ను సంతృప్తి మిమ్మల్ని సంతృప్తిపరచాలంటే మీకు ఒక కమిషన్ ఇవ్వాలా ఈ కమిషన్లు వాళ్ళ లాభం పోను పేదవాడికి చేరేది ఏముంది శూన్యం అక్కడ అక్కడే తెలుస్తుంది మీరు పేదవారి పట్ల మీకు ఉన్నటువంటి చిత్తశుద్ది ఏంది అనేటువంటిది ఒకటి కోవిడ్ సమయంలో అందరం చూసాం మన రాష్ట్రంలో విడిపోయినట్టు విడిపోయి మనం సపరేట్గా కాబడిన సమయంలో మనకు అంట అన్ని వసతులు కూడా ఉన్నటువంటి హాస్పిటల్స్ మన దగ్గర లేవు లేకపోవడం వల్ల మన మన రాష్ట్రం నుంచి చుట్టుపక్కల హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగుళూరు కానీ అందరూ అంబులెన్సులు వేసుకొని పరిగెత్తాల్సినటువంటి పరిస్థితి అక్కడ వాళ్ళకు బెడ్లు లేకపోవడం వల్ల బార్టర్లో అన్ని అంబులెన్సులు అన్ని ఆపేసి మా రాష్ట్రానికి మీరు రావద్దు మాకే బెడ్లు లేవు అని చెప్పి బార్డర్లో అన్ని అంబులెన్సులను ఆపేసినటువంటి పరిస్థితి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి అలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవసరం రాకూడదనే అదొక కారణము ఇంకొకటి ప్రతి సంవత్సరం ఏటా మెడికల్ విద్యార్థులు ఎంతోమంది వివిధ దేశాలకు వెళ్తూ ఉన్నారు ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో ఫీజులు అనేటువంటివి భరించలేనటువంటి సిచ్యువేషన్ ఇంకోటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో తగినటువంటి సీట్లు లేకపోవడం దీనివల్ల వేల మంది వేల మంది విద్యార్థులు రష్యా ఉక్రెయిన్ చైనా ఇలాంటి దేశాలకు వెళ్ళి వైద్య విద్య కోసం తా పాకులాట పడుతూ ఉన్నారు సో ఈ రెండు కారణాలు ఒకటి కోవిడ్ సమయంలో తగినటువంటి వసతులు లేకపోవడం అనేటువంటిది అదేవిధంగా వైద్య విద్యకు సంబంధించిన కొరత ఉన్న ఆలోచించి ఆయన ఉన్నటువంటి విషయంతో దీనికి కరెక్ట్ సొల్యూషన్ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్థాపించడం అనేటువంటిదే ముఖ్యమని చెప్పి ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించడం జరిగింది కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని తీసేయడానికి కూడా రెండు కారణాలు ఉన్నాయి మొదటి కారణం ఇప్పుడు ఆయన ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆల్రెడీ సీట్లు కూడా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఐదు కాలేజీలు స్టార్ట్ కావాల్సింది కావాలని ఆయన ఉద్దేశపూర్వకంగా దాన్ని ఆపడం జరిగింది ఎందుకంటే ఆ సంవత్సరం సీట్లు కూడా స్టార్ట్ అయితే ఆ పేరు జగన్మోహన్ రెడ్డి గారికే వస్తుంది చంద్రబాబు నాయుడు గారికి రాదు సో అది ఆపి దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి ఒకవేళ అప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఏమవుతుందంటే ఒకసారి గవర్నమెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషన్ చేసినారంటే అది ఒక చెడ్డ పేరు అనమాట సో ఈ రెండు కారణాలను దృష్టిలో పెట్టుకొని ఒక సంవత్సరం కావాలనే ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇస్తామన్నా కూడా వీళ్ళు వద్దని చెప్పి సంవత్సరం ఆపి ఇప్పుడు ఆ క్యాబినెట్ మీటింగ్లో దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రణాళిక రూపుదిద్దుకున్నారు దాంట్లో వాళ్ళ భాగస్వాములకే సింగపూర్గా సంబంధించిన సంస్థకు అప్పచెప్పడానికి ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలుస్తూ ఉంది దీనివల్ల నష్టపోయేది విద్యార్థులు గో పేద పేద మధ్యతరగతి విద్యార్థులు ఇంకా పేద ప్రజలకు మంచి సౌకర్యాలతో కూడినటువంటి ట్రీట్మెంట్ అనేటువంటిది లభించకపోవడం వల్ల ఈ రెండు వర్గాలు తీవ్రంగా నష్టపోతాయి అన్నమాట నేను ఒకటే చెప్పదలుచుకున్నా వీళ్ళు పీ ఫోర్ అని చెప్పి సంపద సృష్టి అని చెప్పి ఏవో పేర్లు పెట్టుకుంటా ఉన్నారు పీ ఫోర్ అంటే ఏమీ లేదు ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజాధనాన్ని పాలకులు పంచుకోవడమే పీ ఫోర్ ఆ పీ ఫోర్ అనేటువంటిది అంతకు మించి పేద ప్రజలకు ఎలాంటి ఒరిగేది ఏమీ లేదు వాళ్ళ పా సంపద సృష్టి కూడా వారి పార్టీలో ఉన్నటువంటి పార్టీ నాయకులకు వాళ్ళ శ్రేష్ఠి కోసమే తప్ప ప్రజలకు ఇలాంటివి ఎలాంటి లాభం చేకూర్చే విధంగా లేవు సో నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ప్రభుత్వం రాగానే ఇప్పుడు ఏర్పరచుకున్నటువంటి ఎంవోలు అన్నింటినీ రద్దు చేసి తిరిగి ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా మా ప్రణాళిక ఉండబోతుంది ధన్యవాదాలు నేటికి పదహారు నెలలుగా వస్తుంది ఈ పదహారు నెలల కాలంలో తీవ్రంగా నష్టపోయింది ఎవరంటే ఒక విద్యార్థులు యువ యువకులు తప్పితే ఎవరికి న్యాయం జరగలే విద్యార్థులు జరగలేదు యువకులు జరగలేదు ముఖ్యంగా మీరు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మెడికల్ కాలేజీలో పదిహేడు మెడికల్ కాలేజ్ నిర్మించడం జరిగింది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో మాకు అదృశ్యంగా మా కడప జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అనేది ఇవ్వడం జరిగింది ఆ యొక్క మెడికల్ కాలేజ్కి కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒక త్రీ మంత్స్ తర్వాత సీట్లు కేటాయించడం జరిగింది మా కర్మనో మా దరిద్రమేమో తెలియదు కానీ రాష్ట్ర ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్లు రాస్తారు మా యొక్క రాష్ట్ర విద్యార్థులకు మెడికల్ సీట్లు కేటాయించండి బాగుపడాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్లు రాస్తాం మా కర్మేమో కానీ మాకు కేటాయించిన సీట్లు కూడా మాకు వద్దని చెప్పి రివర్స్ పంపించినటువంటి ఘనత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారిది తక్షణమే మీరు ఈ యొక్క మెడికల్ సీట్లను వెంటనే మళ్ళీ కేటాయించాలి అదేవిధంగా ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేయడం కూడా చాలా దారుణము రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా నారాయణటువంటి ఒక ప్రైవేట్ సంస్థలకు చంద్రబాబు నాయుడు అమ్ముడు పోయి ఈ యొక్క ప్రైవేటీకరణ చేయడం అనేది కూడా చాలా మన కర్మాన్ని కొని మేము తెలియజేస్తున్నాము తక్షణమే వెంటనే వైద్య విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము లేని పక్షాన విద్యార్థులు అదేవిధంగా యువత ఆధ్వర్యంలో పులివెందుల మెడికల్ కాలేజ్ దగ్గర నిరాహార దీక్షకైనా కూర్చుంటామని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా మేము తెలియజేస్తున్నాము